Hello everyone, welcome to my channel. So మనకి మోకాళ్ళ నొప్పులు రాగానే డైరెక్ట్ మందులు వేసుకోకుండా ఆర్ ఎనీ ఇంజెక్షన్స్ తీసుకోకుండా ఫస్ట్ చేసే preventive and important precautionary thing physiotherapy exercises. ఈ ఎక్సర్సైజ్ వల్ల మనకి అడ్వాంటేజ్ ఏముంటుందంటే నీ జాయింట్ సరౌండింగ్ ఉన్న మజిల్స్ కానీ లిగమెంట్స్ కానీ టెండాన్స్ అవి దృఢపడడంతో మనకి వెయిట్ బేరింగ్ పార్ట్ జాయింట్ మీద పడకుండా ఈ మజిల్స్ గట్టిపడడం ద్వారా ఈ ఏదైతే మన బాడీ వెయిట్ ఉందో జాయింట్ నుంచి ఎక్కువ లోడింగ్ అవ్వకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు. సో దీనివల్ల దీర్ఘకాలికంగా జాయింట్ అరుగుదలని డిలే చేసుకోవచ్చు అండ్ నొప్పులు కూడా చాలా ఈజీగా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని మందులు లేకుండానే ఈజీగా ఈ మనకి నీ జాయింట్ పెయిన్ నుంచి బయటపడవచ్చు. సో అలాంటి ఎక్సర్సైజెస్ ఏంటి, ఎలా చేసుకుంటారు, డైలీ ఎన్ని చేసుకోవాలి అండ్ దీనికి కావాల్సిన ఎక్విప్మెంట్స్ ఏంటి, అసలు ఏముంటాయో ఇప్పుడు చూసుకుందాం. సో డైరెక్ట్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్కి వెళ్ళే ముందు వార్మప్ లాగా స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్ కొన్ని చేసుకుందాం. సో ఇందులో భాగంగా మనకి యాంకిల్ నుంచి హిప్ జాయింట్ వరకు మూమెంట్స్ చేసుకోవాలి. అవేంటో ఇప్పుడు చూద్దాం. సో ఫస్ట్ ఇలా పడుకున్నాక finger movements, next ankle movements, up down up down. So rotation movements, so clockwise, anti clockwise. Next knee joint movements, so ఇలా forward and backward. Next hip joint movements, so up down up down. Next abduction, adduction, ఇలాగా. సో ఈ మూమెంట్స్ అన్నీ మనము స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ చేసుకునే ముందు చేసే warm up or stretching exercise అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ స్ట్రెంథనింగ్ అంటే మన క్వాడ్రిసెప్స్ కానీ కాఫ్ మజిల్స్ కానీ హ్యామ్స్ట్రింగ్స్ అవి స్ట్రెంథన్ అవ్వడానికి బలపరచడానికి చేసుకునే ఎక్సర్సైజ్ ఏదో చూద్దాం. సో ఈ ఎక్సర్సైజ్లో మనకి చాలా సింపుల్ ఎక్విప్మెంట్స్ ఉంటాయి. ఏదైనా పిల్లో తీసుకోవచ్చు, లేకపోతే మీ దగ్గర ఏమన్నా కాటన్ కానీ కాటన్ రోల్ కానీ ఆర్ ఎనీ క్లాత్ కానీ ఉంటే దాన్ని ఫోల్డ్ చేసుకొని ఇలాగ రోల్ చేసుకొని పెట్టుకోవచ్చు. జస్ట్ ఈ సింపుల్ ఎక్విప్మెంట్ ఉంటే చాలు.
ఓకే, సో ఈ కాటన్ రోల్ కానీ లేకపోతే క్లాత్ని కానీ మనం నీ జాయింట్ వెనకాల పెట్టుకుని దీన్ని నీ జాయింట్ని కిందకి ప్రెస్ చేయడం, కిందకి ప్రెస్ చేసి మళ్ళీ రిలీజ్ చేయడం, అలాగా 10 సెకండ్స్ హోల్డ్ చేసి మళ్ళీ రిలీజ్ చేయాలన్నమాట. సో ఈచ్ హోల్డ్ 10 సెకండ్స్ చేసాక 5 to 10 times repeat చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ రోల్ని యాంకిల్ కింద పెట్టుకుని స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ చేసుకుందాం. సో ఇందులో మనము యాంకిల్ని డౌన్కి ప్రెస్ చేయడం. సో దీనివల్ల మనకి వెనకాల ఉన్న మజిల్స్ అన్నీ స్ట్రెంథనింగ్ అయ్యి బ్లడ్ సప్లై కూడా బాగా ఇంక్రీజ్ అవుతుంది. ఈ యాంకిల్ని మన రోల్ మీద పెట్టి యాంకిల్ని డౌన్వర్డ్ ప్రెషర్ చేయాలి. సో ఇలా కంటిన్యూస్ ప్రెషర్ 10 సెకండ్స్ వరకు చేసుకుంటూ ఉండాలి. Then release. So next quadriceps muscles tightening కోసము ఇంకొక ఎక్సర్సైజ్ ఉంది. సో దాంట్లో మనము ఈ కాటన్ రోల్ కానీ ఈ క్లాత్ కానీ టైట్గా రోల్ చేసుకొని ఇలా పెట్టుకొని మనం ఓన్లీ యాంకిల్ అండ్ ఫుట్నే పైకి ఎత్తడం చేయాలి. ఇలాగ పైకి ఎత్తి 5 seconds hold and down, then up 5 seconds hold and down. Next movement మనకి హ్యామ్స్ట్రింగ్ స్ట్రెంథనింగ్, అంటే తొడ మజిల్స్ వెనకాల ఉన్న బ్యాక్ సైడ్ మజిల్స్ ఉంటాయి, దాన్నే హ్యామ్స్ట్రింగ్స్ అంటాం. అది ఎలాగ స్ట్రెంథనింగ్ చేసుకుంటామో ఇప్పుడు చూద్దాం. సో దీంట్లో మనము రివర్స్లో పడుకోవాలి. రివర్స్ పడుకుని లెగ్ని ఫోల్డ్ చేయాలి. So each time 5 to 10 seconds hold and down. So చూసారు కదండి. సో ఇలాగా మనకి మూమెంట్స్ ఇంక్రీజ్ చేసుకునేలాగా అండ్ ఐసోమెట్రిక్ ఎక్సర్సైజ్ అంటే మనం constant hold 5 to 10 seconds hold పెట్టుకుని క్వాడ్రిసెప్స్ కానీ హ్యామ్స్ట్రింగ్స్ కానీ యాంకిల్ దగ్గర మనం ఇలాగా రకరకాలుగా మనకి స్ట్రెచ్చింగ్ అండ్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజ్ ద్వారా మనకి జాయింట్లో సరౌండింగ్ ఉన్న మజిల్స్ టైట్ అవుతుంది. అండ్ ఈ టైట్ అవడంతో పాటు మనకి లోడ్ బేరింగ్ జాయింట్ మీద పడకుండా ఈ మజిల్స్ అవి వెయిట్ బేర్ చేస్తాయి. అండ్ ఎవరికైనా వాపున్న కానీ వాటర్ ఎక్కువ చేరే తత్వం ఉంటే వాళ్ళకు కూడా ఈ ఎక్సర్సైజ్ ద్వారా వాటర్ కూడా తగ్గడం జరుగుతుంది. సో ఓవరాల్ జాయింట్ హెల్దీగా ఉంటుంది, నొప్పుల నుంచి మరి చాలా ఈజీగా బయటపడతారు.